ఇంటికి గడప గడపకి మొన్న అక్షతలు ఎలా అయితే వెళ్ళాయో, మేము మా ఏరియాలో గడప గడపకి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్ ఫోన్ నెంబర్, అలాగే చిల్డ్రన్ ఏజ్ గ్రూప్, అంటే పిల్లలు భగవద్గీత క్లాసెస్కి రావడం కోసం చిల్లల పిల్లల ఏజ్ గ్రూప్ రాసుకుని వచ్చాము. వాళ్ళందరికీ కలిపి ఒక కాలనీకి ఒక గ్రూప్ పెట్టాము, భగవద్గీత క్లాసెస్ పెట్టాం. ఇలా ప్రతి చోట కనుక మనం చేయగలిగితే భగవద్గీతని మనం అందించిన వాళ్ళం అవుతాము. భగవద్గీత అందిస్తే వాళ్ళు ఇంకొక చోటికి, అంటే ఒక చర్చికి కానీ ఒక మసీదుకి కానీ ఇంకొక చోటికి వెళ్లకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అసలైన సూర్యుడు వస్తే ఈ లైట్లన్నీ కూడా ఆరిపోతాయండి. నాకు తెలిసిన భాషలో చెప్తున్నాను. మనం ఇవ్వవలసింది ఏంటంటే అసలైన సూర్య భగవానుణ్ణి మనం అందించాలి, భగవద్గీతకి వారసులని చేయాలి. అలాగే రేపు ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇంటికి నాలుగు ఓట్లు ఉండొచ్చు, మీరు ఏపీ అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, బట్ ఏది ఏమైనా సరే ధర్మానికి మాత్రమే ఓటు వేయండి. ధర్మాన్ని గెలిపించినట్లయితే మనం అనుకున్నది సాధించగలుగుతాం. మన మీద ఎన్ని రకాలుగా కుట్రలు జరుగుతున్నాయి అనేది మీరు అందరూ కళ్ళ కళ్ళకు కట్టినట్లు చూస్తూనే ఉన్నారు. నా నా బాధ, నా ఆవేదన ఏంటి అంటే, ఒక చర్చికి వెళ్తే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు, ఒక మసీదుకి వెళ్తే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు. కానీ మా అమ్మ సిక్స్టీ ప్లస్ ఏజ్, మా అమ్మ లాంటి వాళ్ళకి చాలా మందికి తెలియదు. మా అమ్మకు మేము చెప్పుకున్నాం, అమ్మ ఇది ధర్మం, ఈయన ఇలా చేస్తున్నాడు అని చెప్పి. మా అమ్మ ఈ రోజు ఎవరికి ఓటు వేయాలనేది తను తను నిర్ణయం తీసుకుంది, మేము చెప్పక్కర్లేదు. అలాగే చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్నారు, పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి అవగాహన కలిగించండి, ధర్మానికి మాత్రమే ఓటు వేయండి అని చెప్తున్నా. ఎందుకంటే ఈ ఈ ఓటు వల్ల ధర్మం నిలబడుతుంది కాబట్టి. అంతే, నేను ఏ పార్టీకి సంబంధించిన దాన్ని కాదు, మళ్ళీ అర్థం చేసుకోండి. Thank you.
Hare Krishna.